రజనీకాంత్ గారి coolie cinema, Hrithik Roshan junior NTR కాంబినేషన్లో తెరకెక్కిన war 2 సినిమా, ఈ రెండు సినిమాలు ఒకే రోజు బాక్స్ ఆఫీస్ వద్ద పోటీకి దిగుతున్నాయి. ఆగస్టు 14వ తారీఖున ఈ రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. నార్త్లో war 2 సినిమాకు విపరీతమైన బజ్ ఉంటే ఇటు సౌత్లో మాత్రం coolie సినిమాకు భారీగా అంచనాలు ఉన్నాయి. ఏ సినిమా హిట్ అవుతుంది, ఏ సినిమా అభిమానులను నిరాశపరుస్తుంది, రెండు హిట్ అవుతాయా లేక రెండు సినిమాలు కూడా అంచనాలను తలకిందులు చేస్తాయా అన్న డిబేట్ను కాసేపు పక్కన పెడితే ఈ రెండు సినిమాల కేంద్రంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓ భారీ దోపిడీ జరగబోతుంది. ఏ తెలుగు సినీ ప్రేక్షకుడిని అడిగినా లేక సినీ పరిజ్ఞానం అస్సలు లేని ఏ వ్యక్తిని అడిగినా సరే తెలుగులో కూడా రిలీజ్ అవుతున్న coolie, war 2 సినిమాలను డబ్బింగ్ సినిమాలనే చెప్తారు. అవి స్ట్రైట్ సినిమాలు అసలు కానేకోవు. coolie సినిమాలో నాగార్జున గారు ఉన్నంత మాత్రాన, war 2 సినిమాలో జూనియర్ NTR గారు నటించినంత మాత్రాన వాటిని స్ట్రైట్ సినిమాలుగా ఏ తెలుగు సినీ ప్రేక్షకుడు కూడా భావించడు. అంతెందుకు, ఆ సినిమాల హక్కులను కొన్న వాళ్ళకు కూడా తెలుసు అవి పక్కాగా డబ్బింగ్ సినిమాలే అని. కానీ అవి డబ్బింగ్ సినిమాలు కాదంటూ స్ట్రైట్ సినిమాలేనంటూ పేపర్ వర్క్ను చూపిస్తూ, దొడ్డిదారిని తెచ్చుకున్న సర్టిఫికెట్లను చూపిస్తూ అడ్డగోలుగా టికెట్ల రేట్లను పెంచుకునేందుకు సినీ ఇండస్ట్రీలో సిండికేట్ పావులు కదుపుతోంది. సినీ అభిమానుల జేబులకు చిల్లులు పెట్టేందుకు సిద్ధమవుతోంది. వందల కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టే సినిమాలు తీశాము, ఇప్పుడు ఉన్న టికెట్ల రేటుతో మా సినిమాలను విడుదల చేస్తే మాకు నష్టాలు వస్తాయి, కనీసం 2 వారాల పాటైనా మా సినిమాకు టికెట్ల రేట్లను పెంచండి అంటూ పెద్ద పెద్ద సినిమాలను తీసిన తెలుగు సినీ నిర్మాతలు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలను కోరుతూ ఉండటం, ఏపీ తెలంగాణ ప్రభుత్వాలు కూడా ఈ విషయాల్లో ఉదారంగా వ్యవహరిస్తూ ఉండటాన్ని మనం కొన్నాళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాము. అడిగిందే తడవుగా వెంటనే పర్మిషన్ దొరుకుతుంది కదా అని ఇప్పుడు చివరకు డబ్బింగ్ సినిమాలో కూడా టికెట్ల రేట్లను పెంచుకునేందుకు సిద్ధమయ్యారు. war 2 సినిమాకు సంబంధించిన తెలుగు హక్కులను నిర్మాత nagavamsi గారు ఏకంగా 80 కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెట్టి మరీ కొన్నారు. సరే, ఆయన వ్యాపారం ఆయనది, NTR గారి పట్ల అభిమానంతో కొన్నానని ఆయన గొప్పలు చెప్పుకోవచ్చు కాక, కానీ జేబులోంచి ఓ రూపాయిని బయటకు తీసి వ్యాపారానికి పెట్టుబడిగా పెడుతున్నామంటే ఆ రూపాయికి మరో రూపాయి లాభం వస్తుందన్న అంచనాలతోనే రిస్క్ చేయడానికి సిద్ధపడతారు. అలా కాకుండా ఈ సినిమాను కొంటే మేము తప్పకుండా నష్టపోతాము అని ముందే తెలిస్తే ఏ డిస్ట్రిబ్యూటర్ కూడా ఆ సినిమాను కొనేందుకు ముందుకు రారు. నిర్మాతలే స్వయంగా ఆ సినిమాను ఓన్ రిలీజ్ చేసుకోవాల్సిన పరిస్థితులు దాపురిస్తాయి. హరిహర వీరమల్లు సినిమాను ఎవరూ కొనుగోలు చేయకపోతే నిర్మాత స్వయంగా పూనుకుని మరీ సొంతంగా రిలీజ్ చేసుకున్న పరిస్థితి కళ్ల ముందే ఇంకా కనిపిస్తుంది కదా. nagavamsi గారు 80 కోట్ల రూపాయలు పెట్టి NTR గారి సినిమాను కొన్నారంటే కనీసం 100 కోట్ల రూపాయలైనా దీని నుంచి రాబట్టాలన్నది ఆయన వ్యూహంగా ఉంటుంది. ఓ వ్యాపారిగా ఆయన లక్ష్యం, ఆయన ఉద్దేశం ముమ్మాటికే కరెక్టే. కానీ ఓ డబ్బింగ్ సినిమాకు అంత పెట్టుబడి పెట్టడం అవసరమా అన్నది ఆయన ముందుగా ఆలోచించుకుని ఉండాల్సింది. అలా ఆలోచించకుండా ఏ మైత్రి వాళ్ళు ఇంకెవరో దీన్ని కొనుక్కుపోతారేమో, వాళ్ళు లాగేసుకుంటారేమో, వాళ్ళు కొనకుండా ఉండాలంటే వాళ్ళందరి అంచనాలకు మించి నేనే ధరను హైయెస్ట్గా కోట్ చేస్తే వాళ్ళెవరికీ కాకుండా నాకే ఈ సినిమాను అమ్ముతారంటూ లెక్కలు వేసుకుని మరి 80 కోట్ల ఫిగర్ను చెప్పడంతో war 2 సినిమా మేకర్స్ కూడా nagavamsi బుట్టలో పడ్డారు. మొత్తానికి nagavamsi గారికే ఈ సినిమాను అమ్మేశారు. అంతవరకు బాగానే ఉంది. నార్మల్గా అయితే ఈ war 2 సినిమాకు హిట్ టాక్ వస్తే బాగుందన్న టాక్ మొదలైతే తెలుగు ఆడియన్స్ నుంచి 100 కోట్ల రూపాయల కలెక్షన్లు అన్నది రావటం యమా ఈజీ. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే తెలుగు రైట్స్ను ఆయన కొన్నారంటే కేవలం తెలుగు రాష్ట్రాల్లోని ఈ సినిమా హక్కులే కాదుంటాయి, అమెరికాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఏ ఏరియాలో అయినా సరే తెలుగు డబ్బింగ్ వెర్షన్ ద్వారా వచ్చిన డబ్బులన్నీ ఈయనకే దక్కుతాయి. అంటే ఓవర్సీస్లో తెలుగు వెర్షన్కి వచ్చే డబ్బులు కూడా ఈయనకే దక్కుతాయి. సో war 2 సినిమాకు డీసెంట్ టాక్ వచ్చినా కూడా NTR అభిమానులే కాదు, యాక్షన్ ప్రియులు ఈ సినిమాలకు క్యూ కడతారు. ఫలితంగా 80 కోట్ల టార్గెట్ను దాటేసి మరీ nagavamsi గారు లాభాలకు వెళ్ళిపోతారు. ఇక coolie సినిమా విషయానికి వస్తే ఈ సినిమా తెలుగు వర్షన్ హక్కులను అక్షరాల 53 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టి మరీ ఏషియన్ సునీల్ గారు, దగ్గుబాటి సురేష్ బాబు గారు కలిసి కొనుగోలు చేశారు. వీళ్ళిద్దరూ చెరిసగం పెట్టుబడిని పెట్టుకుని మరీ ఈ సినిమా హక్కులను కొనుగోలు చేసుకున్నారు. అందుకే మీరు గమనించారో లేదో, నైజాంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లోని ఏ ప్రాంతమైనా సరే మల్టీప్లెక్స్లోనూ ఏషియన్ థియేటర్లలోనూ coolie సినిమాకు స్క్రీన్లు ఎక్కువగా ఉంటుంటాయి. ఏషియన్ నెట్వర్క్ థియేటర్లు వీళ్ళవే కాబట్టి ఈ coolie సినిమాకే ప్రియారిటీ లభిస్తుంది. అదే సమయంలో దిల్రాజు గారి ద్వారా war 2 సినిమాను nagavamsi గారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కాబట్టి నైజాంలో సింగిల్ స్క్రీన్ థియేటర్లో war 2 సినిమాకు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ తేడాల సంగతి పక్కన పెడితే ఈ coolie సినిమాలో నాగార్జున గారు మొట్టమొదటిసారి విలన్గా నటిస్తున్నారు. పైగా రజనీకాంత్ వంటి స్టార్ హీరో నుంచి వస్తున్న సినిమా, లోకేష్ కనకరాజు గారు దర్శకత్వం వహిస్తున్న సినిమా, అనిరుద్ మ్యూజిక్ అందించిన సినిమా, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, అమీర్ ఖాన్ వంటి స్టార్ హీరోలు కూడా ఉన్న సినిమా ఇది. ఇన్ని స్పెషాలిటీలు ఉన్న ఈ సినిమాకు డీసెంట్ టాక్ వచ్చినా చాలు తెలుగులో 50 కోట్ల కలెక్షన్ టార్గెట్ దాటడం యమా ఈజీ. విక్రమ్ రేంజ్లో ఈ coolie సినిమా కనుక బ్లాక్ బాస్టర్ హిట్ను కొడితే ఒక్క తెలుగులోనే 60 కోట్ల రూపాయల కలెక్షన్లు ఎటూ పోవు. కానీ ఈ రెండు సినిమాలకు ఉన్న nagavamsi గారు, ఏషియన్ సునీల్ గారు, దగ్గుబాటి సురేష్ బాబు గారుల ఆలోచన మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. మొదటి వారంలోనే కాదు కాదు మొదటి వీకెండ్లోనే ఈ సినిమాలకు పెట్టిన పెట్టుబడుల్లో మెజార్టీ శాతం డబ్బులను రాబట్టాలన్న లక్ష్యంతో ఎన్నడూ లేని రీతిలో ఓ వింత పోకడకు పోతున్నారు. డబ్బింగ్ సినిమాలకు కూడా టికెట్ల రేట్లను పెంచుకునేందుకు పావులు కదుపుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని అధికార యంత్రాంగాల్లో తమకున్న పలుకుబడిని ఉపయోగించుకొని ఈ రెండు సినిమాలకు టికెట్ల రేట్లను పెంచుకోవడానికి ఇప్పటికే దరఖాస్తులను కూడా ప్రభుత్వాలకు పంపించారు. అసలు ఏ బేస్ మీద ఈ రెండు సినిమాలకు టికెట్లను పెంచాలని ప్రభుత్వాలు అడుగుతాయో లేదో అర్థం కావటం లేదు. ఈ రెండు సినిమాలు ఏమైనా స్ట్రైట్ తెలుగు సినిమాలా? కాదు కదా. వీటికి డబ్బులు పెట్టింది తెలుగు నిర్మాతలా? కాదు కదా. ఈ రెండు సినిమాల్లోనూ నటించింది తెలుగు హీరోలా? కాదు కదా. కూలీలో నాగార్జున గారు ఉన్నారంటే అందులో విలన్గా ఆయన నటిస్తున్నారు, హీరో కాదు కదా. war 2 సినిమాలో jr NTR గారు నటిస్తున్నారంటే అందులో మెయిన్ లీడ్ రోల్లో నటించడం లేదు కదా, జస్ట్ మరో ఇంపార్టెంట్ క్యారెక్టర్ను ఆయన ప్లే చేస్తున్నారంతే. కనీసం వీళ్ళను మెయిన్ లీడ్ రోల్గా పెట్టుకొని వేరే భాషల నిర్మాతలు సినిమాలు తీస్తే అప్పుడు సినిమా టికెట్ల రేట్ల పెంపు కోసం దరఖాస్తు చేసుకున్నారన్నా ఓ అర్థం పర్థం ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి ఛాయలు లేనేలేవు. కేవలం మేము ఈ సినిమాను హైయెస్ట్ రేటును పెట్టి కొన్నాము, మేము గట్టెక్కాలంటే ఈ సినిమాలకు టికెట్ల రేట్లను పెంచండి అన్నట్టుగా ఉన్నాయి వాళ్ళ మాటలు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో కొన్ని పోస్టులను చూస్తూనే ఉన్నాను. coolie సినిమాకు చెన్నైలో తమిళ వెర్షన్కు 185 రూపాయలుగా ticket రేటు ఉందట, అది కూడా మల్టీప్లెక్స్లోనే. అదే coolie సినిమాకు తెలుగు వెర్షన్కు హైదరాబాద్లో చూడాలంటే ఏకంగా 450 రూపాయలు అవుతుందట. ఇది ఎంత అన్యాయం!
ఓ తమిళ సినిమాను తమిళ వాళ్ళు చూడాలంటే కేవలం 200 రూపాయల్లోనే అయిపోతుంది. కానీ అదే తమిళ సినిమా తెలుగు డబ్బింగ్ వర్షన్ను తెలుగు వాళ్ళు చూడాలంటే ఏకంగా 500 రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అదే కాకుండా ఈ వార్ సినిమా పరిస్థితి కూడా అంతే. హిందీలో కంటే తెలుగులోనే దీన్ని చూసేందుకు ఎక్కువ ఖర్చు అవుతుంది. తెలుగు రాష్ట్రాలనే కాదు, చివరకు ఓవర్సీస్లో కూడా తెలుగు వాళ్ళ పరిస్థితి అంతే. బార్బెల్ అనే ఓ యూట్యూబర్ తెలుగు సినిమా నిర్మాతల దోపిడీ గురించి ఈ లోకానికి తెలిసేలా ఓ విషయాన్ని బయటపెట్టాడు. వార్ 2 సినిమాను హిందీలో చూడాలంటే $18 ఖర్చు పెట్టాల్సి వస్తుందట. అదే మల్టీప్లెక్స్లో వేరే స్క్రీన్లో తెలుగు వెర్షన్లో వార్ 2 సినిమాను చూసేందుకు ఒక్కో టికెట్కు ఏకంగా $36 ఖర్చు పెట్టాల్సి వస్తుందట. అంటే హిందీ వర్షన్ రేట్లకు రెట్టింపు రేట్లు తెలుగు వర్షన్కు నిర్ణయించారన్నమాట. దీన్ని దోపిడీ కాకుండా ఇంకేమంటారు? తెలుగు వాళ్ళు మరీ అంత చులకనగా దొరికారా? రండి బాబు రండి, మమ్మల్ని దోచుకోండి అంటూ తెలుగు సినీ ప్రియులు ఏమైనా మెడల్లో పలకలు వేసుకుని తిరుగుతున్నారా ఏంటి? వీటన్నిటినీ అడిగితేనేమో ఎవరు చూడమన్నారు మిమ్మల్ని అని అడిగే కుహానా మేధావులు కూడా లేకపోలేదు. వెళ్లే వాళ్ళదే తప్పు, రేట్లు పెంచిన వాళ్ళ తప్పేమీ లేదు అని కూడా అంటూ ఉంటారు. సినిమా అనేది ఓ కాలక్షేపం కాదు, ఓ ఎమోషన్. హీరోలను తమ కుటుంబ సభ్యులుగా చూస్తే సినీ ప్రేక్షకులు ఉన్న సమాజం అన్నది. మా హీరో, మావోడు, మా అన్న అంటూ హీరోలను తమలో ఒకటిగా స్వీకరిస్తూ నెత్తిన పెట్టుకుని పూజిస్తున్న రోజులివి. అల్లు అర్జున్ను అరెస్ట్ చేస్తే ఎంతమంది తెలంగాణ సర్కారుకు వ్యతిరేకంగా ట్వీట్లు చేయలేదు? జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు సినిమా టికెట్ల రేట్లను భారీగా తగ్గిస్తే ఇదే కుహనా మేధావులు ఇది అన్యాయం అంటూ గొంతు చించుకోలేదా? సినిమా వాళ్ళపై కక్ష సాధిస్తున్నారంటూ ట్విట్టర్లలో రెచ్చిపోలేదా? సాధారణ జనాల సంగతి పక్కన పెడితే మరీ ఇంత తక్కువ టికెట్ల రేట్లతో మేము ఎలా బాగుపడేది అంటూ చిరంజీవి గారు సైతం వెళ్ళి జగన్ ముందు చేతులు జోడించి మరీ అడగలేదా? టికెట్ల రేట్లను తగ్గించారంటూ ప్రత్యేక విమానంలో వెళ్ళి మరీ జగన్ ఎదుట ఇదే సినీ ఇండస్ట్రీ నిలబడలేదా? ఇప్పుడేమో అర్థం పర్థం లేకుండా డబ్బింగ్ సినిమాలకు కూడా టికెట్ల రేట్లను పెంచుకుంటుంటే ఈ మేధావులంతా ఏమయ్యారు? ఇది తప్పు, మన తెలుగు సినిమాలకు రేట్లు పెంచుకోవటం వరకు ఓకే, కానీ డబ్బింగ్ సినిమాలకు రేట్లు పెంచుకోవటం ఏమిటంటూ మాట్లాడటం లేదంటే వాళ్లకు నొప్పి తగిలితే ఒకలా, జనాలకు నొప్పి కలిగితే ఇంకోలా ప్రవర్తించడం ఈ సినిమా వాళ్ళకే సాధ్యమేమో. సినీ ఇండస్ట్రీ నుంచి ఇలాంటి సీన్లు కనిపిస్తుంటే వీళ్లకు జగనే సరైనోడు అనిపిస్తోంది. టికెట్ల రేట్లను పెంచేందుకు ఆనాడు జగన్ సర్కారు కొన్ని కండిషన్లు పెట్టింది. మీరు అడిగినట్టుగా మేము రేట్లు పెంచాలంటే మా రాష్ట్రంలో కనీసం 20% షూటింగ్ను చిత్రీకరించి ఉంచాలంటూ సినిమా హీరోలు, హీరోయిన్లు, దర్శకుల రెమ్యునరేషన్లు కాకుండా కేవలం మేకింగ్ ఖర్చే 100 కోట్లు దాటినట్టయితేనే మీరు అడిగినట్టుగా టికెట్ల రేట్లను పెంచుతామంటూ షరతులు విధించింది. ఇవే కండిషన్లను ఇప్పుడు కూడా అమలు చేసి ఉంటే ఇలా అడ్డగోలుగా సినిమా టికెట్ల రేట్లను పెంచుకునే అవకాశం ఉండకపోయేది. కానీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు సినిమా వాళ్ళ విషయాల్లో చూసి చూడనట్టు పోతుంటే వాళ్ళేమో ఇలా మరీ అడ్డగోలుగా డబ్బింగ్ సినిమాలకు కూడా రేట్లను పెంచుకుంటున్నారు. మరి ఈ వింత పోకడలు మున్ముందు కూడా ఇలాగే కొనసాగుతాయా, లేక ప్రభుత్వాలు ఇలాంటి చర్యలకు కళ్ళెం వేస్తాయా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి war 2 coolie సినిమాల టికెట్ల రేట్ల పెంపు గురించి నా అభిప్రాయం. మరి మీకు ఏమనిపిస్తోంది? ఇది కరెక్టా కాదా? మీ ఒపీనియన్ ఏంటన్నది కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.